దేవా మిథునకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన భాను, సత్యమూర్తిని అవమానించిన ఆటో డ్రైవర్. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవా మిథునకు దిమ్మ తిరిగే షాక్ భాను ఏమిచ్చింది? సత్యమూర్తిని ఆటో డ్రైవర్ అవమానించడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా వాళ్ళు వీళ్ళు అందరూ కూడా వెలివేసినట్టుగా ఉండేసరికి ఇద్దరు కూడా చక్కగా ప్రేమ పావురాల్లా అప్పుడే ఇంట్లోంచి లేచిపోయినొచ్చిన పెళ్లి జంటలా ఇద్దరు గుడి దగ్గర కూర్చుని ఒకరికి ఒకరు కబుర్లు చెప్పుకుంటూ ఎప్పటికీ మన ఇద్దరం విడిపోకూడదని వాళ్ళిద్దరు ప్రేమ కబుర్లు చెప్పుకుంటారు. నీకెప్పుడు ప్రేమ మొదలైంది, నీకెప్పుడు ప్రేమ మొదలైంది అంటూ ఇద్దరు కూడా ఇక మీదట నేను ఎప్పటికీ నా ప్రాణం ఉన్నంత వరకు, నా గుండె కొట్టుకున్నంత వరకు నీ చెయ్యి విడువను మిథునా అంటూ చేతిలో చెయ్యి వేసి మరీ దేవా కబుర్లన్నీ చెప్తూ ఉంటాడు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? రెండు కుటుంబాల వాళ్ళు వెలివేశాక దిక్కుతోచని స్థితిలో గుడిలో ఉన్నట్టు ఇద్దరు కూడా గుడిలో కూర్చుని ఒకరి మీద ఉన్న ప్రేమను మరొకరు చెప్పుకుంటూ ఇద్దరు కూర్చుంటారు. అదే సమయానికి వీళ్ళ పెళ్లి జరగడానికి కారణమైన పూజారమ్మ వచ్చి ఇంకా గండాలన్నీ గడిచిపోయాయని, మీరిద్దరూ సంతోషంగా మీ జీవితాన్ని మొదలు పెడదామనుకుంటున్నారా? ఇప్పుడే మీకు సమస్యలు మొదలయ్యాయి, మీకు ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఇరకాట్లు వస్తాయి అని చెప్పి చావు కబురు చల్లగా చెప్పినట్టుగా చెప్పేసేసరికి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చినా మిథున నాకు తోడుంటే, మిథున నాకు తోడుగా ఉంటే ఎన్నింటినైనా జయిస్తాను అంటూ దేవా మిథున చేతిని పట్టుకుని మరీ చెప్పేసరికి అలాగే ఎప్పటికీ కలిసి ఉండండి అని చెప్పి ఆవిడ కాస్త ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి మిథున దేవా ఇద్దరు కూడా చెయ్యి చెయ్యి పట్టుకుని ఇంకా వర్క్ షాప్ వైపు వెళ్తారు. ఇంకా ఆప్షన్ ఏముంది? అటు ఆ ఇంటికి వెళ్ళలేరు, ఇటు ఈ ఇంటికి వెళ్ళలేరు, ఇంకా వర్క్ షాప్ తప్ప ఏమీ లేదు. సో అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండేసరికి ఇంకిక్కడ భాను ఇంటికి రావడంతో పాయిజన్ బాటిల్ తీసుకుని, అంటే తను ప్రాణాలు తీసుకోవడం కోసమని అది తాగేస్తూ ఉండగా వెంటనే తన తల్లి కాస్త విసిరికొడుతుంది. ఏంటే నీకేమన్నా పిచ్చా ఏంటి అనగాని, ఎన్నిసార్లు వాడి చేతిలో మోసపోవాలి, ఒకసారి నన్ను పెళ్లి చేసుకుంటాడు అనుకుంటే ఆ మిథున మెడలో తాళి కట్టి నాకు మోసం జరిగింది. సర్లే మిథున పుట్టింటికి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడైనా వాడు నన్ను పెళ్లి చేసుకుంటాడు అని ఎంతగానో తాపత్రయపడ్డాను. ఇప్పుడు కూడా వాడు నన్ను పెళ్లి చేసుకోకుండా పెళ్లి పీటల మీదే నిర్దాక్షిణంగా వదిలేసి ఆ మిథున వైపు వెళ్ళిపోయాడు. ఇంకా నాకు బ్రతుకు తప్ప చావు తప్ప బ్రతుకు లేదు. నేను బ్రతకను, నేను ప్రాణాలు తీసుకుంటాను అంటూ మాట్లాడేసరికి చెంప పగలగొట్టి, నీకు పిచ్చేంటే, నువ్వు పోతే హ్యాపీగా అడ్డు తొలగిపోయిందని వాళ్ళిద్దరూ కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. అలా అయితే నీ ఆత్మ ఎక్కడ సంతోషంగా ఉంటుందే? నీకు దక్కని వాడు ఆ మిథునకు కూడా దక్కకూడదు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండనివ్వకూడదు. ప్రతి క్షణం వాళ్ళని వెంటాడి వేధించి వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రశాంతంగా ఉండనివ్వకూడదు. అప్పుడే నీ పగ చల్లారుతుంది. నీకు దక్కని వాడు సంతోషంగా వేరే దాంతో సుఖంగా సంసారం చేసుకుంటూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకుని వార్వలేని తనంతో నీలో నువ్వే దుఃఖపడుతూ బాధపడుతూ ఉంటావా? నా కూతురు భాను బాధ పడేది కాదు, బాధ పెట్టేది. సింహంలా శివంగిలా ఉండే నువ్వు పిల్లిలా ఇంట్లో పడి ఏడుస్తాను అంటే ఎలా చూస్తూ ఊరుకుంటాను? అస్సలు ఊరుకోను. బాధపడద్దు, బాధ పెట్టు అంటూ మాట్లాడేసరికి ఈలోపు ఆటో డ్రైవర్లందరూ వస్తారు. అమ్మ భాను, అమ్మ భాను అనుకుంటూ వచ్చేసరికి భాను ఏడుస్తూ ఉంటుంది. రండి అన్నా రండి, నా కూతురికి ఎంత అన్యాయం జరిగిందో. ఆ దేవాగాడు ఇచ్చిన మాట తప్పి మళ్ళీ పెళ్లి చేసుకున్న అమ్మాయితోనే వెళ్ళిపోయాడు. పెళ్లి పీటల మీద నా కూతుర్ని ఒంటరిగా వదిలేశాడు. ఆ సత్యమూర్తి మాస్టారు పెళ్లి చేస్తానని మాటిచ్చి మాట తప్పాడు అంటూ మాట్లాడేసరికి ఇంత అన్యాయం జరిగాక చూస్తూ ఎలా ఊరుకోవాలి, వెళ్ళి వాళ్ళని నిలదీసి అడగాలి కదా అని చెప్పనేసరికి ఏమని నిలదీసి అడుగుతాము అనగానే, మీ పరువు తీసి మిమ్మల్ని ఇంత బాధ పెట్టిన వాళ్ళని ప్రశాంతంగా ఇంట్లో ఉండనిస్తామా, అస్సలు ఉండనివ్వము అంటూ రామ్మ భాను అని చెప్పి అక్కడ ఒక అతను చొరవగా భాను చేయి పట్టుకుని ఇంకా సరాసరి సత్యమూర్తి వాళ్ళ ఇంటికి వస్తారు. సత్యమూర్తి మాస్టారు, సత్యమూర్తి మాస్టారు అంటూ ఇంటి బయట ఉండి పిలిచేసరికి ఎవరు మీరంతా, ఏంటి ఏంటి భాను ఏంటిదంతా అని చెప్పి శారద అడిగేసరికి సత్యమూర్తి మాస్టారు ఎక్కడున్నారమ్మా అని చెప్పాను కానీ వస్తారు. ఏంటి సత్యమూర్తి మాస్టారు, ఇచ్చిన మాట తప్పుతారా? మీకు పిల్లలకి ఇదేనా చెప్పుకుంటూ వచ్చారు? ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి మరొక అమ్మాయి జీవితాన్ని పెళ్లి పీటల మీద వదిలేమనే మీ కొడుకుకి మీ స్టూడెంట్స్కి చెప్పుకుంటూ వచ్చారా అంటూ హేళన చేసి మాట్లాడతారు. మాటలు మర్యాదగా రానివ్వండి. ఏ దేవా ముందు భార్యనే కదా పెళ్లి చేసుకున్నాడు, ఏదో మరొక అమ్మాయిని చేసుకున్నట్టు మాట్లాడతారేంటి అనగానే, అంత ముందు భార్య మీద ఇష్టం ఉంటే తనతోనే ఉండొచ్చు కదా, మరి భానుకెందుకు మాట ఇవ్వడం, పెళ్లి చేసుకుంటాను అంటూ మాటిచ్చి ఎందుకు మోసం చేయడం అంటూ మాట్లాడేసరికి తనేమీ పెళ్లి చేసుకుంటానని అనలేదు, ఏదో ఒక మాట అంటే ఆ మాట పట్టుకుని భానుయే ఇంతవరకు తీసుకొచ్చింది అనగానే, మరి మీ మాంగారికి ఏం బుద్ధి పోయిందమ్మా? మీ మాంగారు కూడా మాట ఇచ్చాడంట కదా మీ ఇద్దరికి పెళ్లి చేస్తానని, మరి ఇచ్చిన మాట ఎలా తప్పుతాడు మీ మాంగారు అంటూ మాట్లాడేసరికి అది క్షమించండి తప్పైపోయింది అనగానే తప్పు చేసి క్షమించండి అంటే సరిపోతుందా అంటూ అందులో ఒక ర్యాష్గా ఉండే ఆటో డ్రైవర్ కాస్త వచ్చి ఇంకా సత్యమూర్తి కాలర్ పట్టుకుని చెంప పగలగొడతాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రే ఏం చేస్తున్నావురా? ఆయన ఒక మాస్టారు, ఆయన కొడుకు తప్పు చేస్తే ఆయన మీద చేయి చేసుకోవడం ఏంటి? ఏదో అడగడానికి వచ్చాము అంతే, గొడవ పడి కొట్టడానికి కాదు, సారీ మాస్టారు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోయేసరికి సత్యమూర్తి అక్కడే కుప్పకూలిపోతాడు. నాకు కొడుకులు వద్దు అనుకున్నాను, ఆ వాడు వద్దు అని చెప్పినా నువ్వు వినిపించుకోకుండా మూడోవాడు ఆడపిల్ల పుడుతుంది అని చెప్పి వాణ్ణి కని నాకు ఇలా తలవంపులు తీసుకొచ్చావు శారదా, వద్దు అని చెప్తున్నా నా మాట వినలేదు. వాడు చదువుకున్న రోజుల్లో గొప్ప పేరు తీసుకొస్తాడు అని ఎంతగానో సంబరపడ్డాను, కానీ అప్పుడు తీసుకురాలేదు. చదువైతే మెరిట్గానే చదివాడు కానీ ఏ విషయంలో కూడా వాడు నా పరువు తీస్తూనే ఉన్నాడు. ఎందుకు రౌడీగా మారావు, రౌడీయిజాన్ని వదిలే అంటే మాటిచ్చాను అంటూ చెప్పుకొచ్చాడు. మరి ఈ అమ్మాయికి ఇచ్చిన మాట నా మాట లెక్కలేదా? నేను వాడికి తండ్రిగా అవసరం లేదా? ఇప్పుడు ఎవడో ఆటో డ్రైవర్ వచ్చి నా ఒంటి మీద చేయి చేసుకునేంత పరిస్థితి వచ్చింది, నా బ్రతుకు ఎలా మారిపోయిందో అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు ఇంకా సత్యమూర్తి అయితే. అది కాదండి అనగానే నన్ను కొంతసేపు ఒంటరిగా వదిలేయండి అని చెప్పి మాట్లాడేసరికి ఇంట్లోకి వెళ్ళి శారద కూడా బాధపడుతూ ఉంటుంది. బాధ ఏంటి ప్రమోదిని ఏంటిదంతా అని చెప్పాను కానీ, ఎందుకత్తయ్య అందరూ దేవాని ఎంతలా అపార్థం చేసుకుంటున్నారు? ఒకప్పుడు మిథునతో కలిసి ఉండమని అనేవారు, ఇప్పుడు మిథునతో కలిసి ఉంటేనే దేవాను బాధ పెడుతున్నారు అనగానే, దేవాని బాధ పెట్టాలనేది మా ఉద్దేశం కాదు ప్రమోదిని, కానీ భానుకి మాట ఇవ్వకుండా ఉండుంటే ఈ గొడవలు వచ్చేవి కాదు కదా. దేవాను వదిలేసి వెళ్ళింది, మళ్ళీ ఇద్దరు కలిసారు అనుకుని సర్దుకునే వాళ్ళం. కానీ ఇలా పెళ్ళి పెళ్ళి నిశ్చితార్థం ఇవన్నీ జరిగేవి కాదు కదా. భానుకు అసలు మాట ఇవ్వడం ఏంటి అనగానే తప్పంతా భానుదే అత్తయ్య, ఎప్పుడెప్పుడు దేవాని పెళ్లి చేసుకోవాలా అని ఎదురు చూసిన భానుకి దేవా ఏదో కోపంలో అన్న చిన్న మాట పట్టుకుని ఇంతవరకు తీసుకొచ్చింది. దానికి మామయ్య గారు మాట ఇచ్చి తప్పు చేశారు అంటే మీ మామయ్య గారే మాట ఇవ్వడం తప్ప అంటావా అని చెప్పనేసరికి ఒక రకంగా మామయ్య గారు మాట ఇవ్వడం తప్పే అత్తయ్య, అసలు ఏం జరిగిందో ఏంటో తెలుసుకోకుండా దేవాకు మిథున మీద ఎంత ప్రేముందో తెలుసుకోకుండానే మాట ఇచ్చి తప్పే చేశారు. మీకు నచ్చినా నచ్చకపోయినా ఇది నిజమంటూ ప్రమోదిని వెళ్ళిపోతుంది. దేవా మిథునని ఎంతగానో ప్రేమించాడు. వాడు మిథునను వదిలేసుకుని భాను మెడలో తాళి కడతాడనుకున్నాను. కానీ ఇంతవరకు వస్తుందని అస్సలు అనుకోలేదు. వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో. ఎంతైనా శారదది తల్లి మనసు కదా, ఎంత కొంత కాకపోయినా కొంతైనా బాధపడుతుంది కదా. ఆవేశంలో వెళ్ళిపోమని చెప్పినా తర్వాతైనా తన మనసుకి బాధ అనిపిస్తుంది కాబట్టి ఇంకా బాధపడుతూ ఉంటుంది శారదైతే. బాధపడేసరికి మిథున దేవాలు ఇద్దరు కూడా షెడ్ దగ్గరికి వెళ్ళిపోతారు. షెడ్ దగ్గరికి వెళ్ళిపోయేసరికి, అన్న వచ్చావన్నా, ఎక్కడున్నావో ఏంటో తెలియలేదు, నీకే ఫోన్ చేయమని చోటుకు చెప్తున్నాను, రా అన్నా అని చెప్పనేసరికి, ఏంట్రా ఇక్కడికి వచ్చి ఇబ్బంది పెట్టామా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావన్నా, నిలవ నీడలేని మాకు పని కల్పించి కారు షెడ్ ఒకటి పెట్టించావు. ఇక్కడికి వచ్చిన కార్లన్నీ ఏదో రిపేర్ చేసుకుంటూ మా పొట్టకుటి కోసం ఏదో కష్టపడుతున్నాము. నువ్వు మాకు ఇది ఇప్పించి ఇదంతా చేయకపోతే మేము ఈరోజు ఈ పరిస్థితిలో ఉండేవాళ్ళం కాదు కదన్నా అని చెప్పనేసరికి, సరే వదినా కూర్చో, ఒరే ఆ బట్టలు తీసుకురారా వెళ్ళి అని చెప్పనేసరికి, ఏం వద్దురా అని చెప్పాను. కానీ పెళ్లి బట్టల్లో ఎంతసేపు ఉంటారు, ఒరే వెళ్ళి అన్నకి వదినకి బట్టలు తీసుకురా అని చెప్పి పంపించేసరికి ఇంకా వాళ్ళు వెళ్ళి ఇంకా బట్టలు తీసుకొచ్చేసేసరికి ఇంకా వీళ్ళకి టిఫిన్ అది అరేంజ్ చేస్తారు. టిఫిన్ తినండి వదిన అని చెప్పనేసరికి టిఫిన్ చేస్తారు. వదిన ఇక్కడంత కంఫర్టబుల్గా ఉండదు అని చెప్పాను. కానీ వదిన అని మీరు ఎంతో ప్రేమగా పిలుస్తున్నారు, కంఫర్టబిలిటీ ఎందుకు, నా పక్కన దేవా ఉన్నాడు, నాకు అది చాలు, దేవాతో ఉన్నప్పుడు ఎక్కడ ఉండడానికైనా నేను సిద్ధమే అని చెప్పనేసరికి, నిజంగా దేవా నువ్వు విడిపోతారనుకున్నాను వదిన, కానీ దేవా అన్న తన మనసు మార్చుకుని నిన్ను తీసుకొచ్చాడు, చాలా సంతోషంగా ఉంది. ఆ భానుని పెళ్లి చేసుకోవడం మాకు అస్సలు ఇష్టం లేదు, కానీ దేవాన్నకి చెప్పినా వాళ్ళ నాన్న మాటిచ్చాడు అన్నట్టు దేవాన్న మౌనవ్రతంలో ఉండిపోయాడు. ఏం చేయాలి, ఏమీ చేయలేని పరిస్థితి పాపం దేవాన్న. ఏదో రకంగా మొత్తానికైతే మీరిద్దరూ కలిశారు, అంతకు మించిన సంతోషం ఏముంటుంది అని చెప్పి ఎంతో సంతోషపడుతూ ఉండగా వీలోపు డ్రెస్ తీసుకురావడం, బట్టలు మార్చుకోవడం, ఈలోపు టిఫిన్ అంతా కూడా అరేంజ్ చేసేసరికి మధ్యాహ్నానికి అక్కడే అందరూ కలిసి భోజనం చేస్తారు. మరి ఎక్కడ ఉందాం మిథున అని చెప్పనేసరికి, ముందు మనం ఎక్కడైనా ఒక ఇల్లు అద్దెకు తీసుకుందాం దేవా అని చెప్పనగానే సరే అని ఇంకా దేవా మిథున ఆలోచిస్తూ ఉండగానే ఈలోపు దేవా ఇక్కడే ఎక్కువగా ఉంటాడు అన్న విషయం తెలుసుకున్న రిషి అమెరికా వెళ్తూ వెళ్తూ అక్కడికి వస్తాడు. వచ్చేసరికి రిషి వచ్చాడు అని చెప్పాను కానీ గబగబా దేవా అక్కడికి వెళ్తాడు. సారీరా అని చెప్పనేసరికి, హేరా మచ్చా ఎందుకు పదే పదే సారీ చెప్తున్నావు, దేవా నువ్వు ఎప్పుడో మిథున నువ్వు ఎప్పుడో భార్యాభర్తలు, మీ పెళ్లి జరిగి సుమారు 8 నెలలు అయ్యింది. ఏదో నా అప్పుడే తాళి కట్టినట్టు చెప్తావేంట్రా? అప్పుడు మీ ఇద్దరికి ఏదో ఇన్స్టెంట్గా పెళ్ళి అయ్యి ఉండొచ్చు అన్ఎక్స్పెక్టెడ్గా, కానీ ఇప్పుడు మీరు ఒకరంటే ఒకరు ఇష్టపడుతున్నారు. మిథున కూడా నువ్వు రాకముందే నేను తాళి కట్టబోతే తాళి ఆపేసిందిరా. మిథునకు కూడా నువ్వంటే ఇష్టమే. మిథున నాతో ఎప్పుడు కూడా క్లోజ్గా లేదు, ఏదో పోగొట్టుకున్న దానిలాగే ఉండేది. ఎందుకో ఏంటో అనుకునేవాణ్ణి తప్ప నిన్ను మనసులో పెట్టుకుందని తెలుసుకోలేకపోయాను. నువ్వు ఎదురైన ప్రతిసారి మిథున నీతో మాట్లాడలేక అలా చూస్తూ ఉండేది. ఎందుకు మిథున ఇలా చూసుకుంటున్నారు అనుకునేవాడినే తప్ప మీ ఇద్దరికీ ముందే సంబంధం ఉందని, మీ ఇద్దరికీ ముందే పరిచయం ఉందని తెలుసుకోలేకపోయానురా. ఎనీవే కంగ్రాచులేషన్స్, మీకేమైనా అమౌంట్ కావాలంటే తీసుకో అని చెప్పి 10,000 ఇచ్చేసరికి వద్దురా అని చెప్పాను. కానీ ఒరే నువ్వు నా ఫ్రెండ్వరా, నీకు ఏమవసరమో ఏమవసరం లేదో నాకు తెలీదా ఏంటి? మీ ఇద్దరు అటు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అక్కడ నువ్వు లేవు, అందుకే ఇక్కడే ఉంటావని చెప్పి వచ్చాను. ప్రమోదిని వదిన తప్ప ఎవరూ కూడా నీ మీద సాఫ్ట్ కార్నర్ చూపించలేదు అనగానే వదినికి మాత్రమే మేమిద్దరం కలిసి ఉండడం ఇష్టం రా అని చెప్పనేసరికి సర్లే ఈ డబ్బు నీ దగ్గర ఉంచు అనగానే వద్దు రిషి అని చెప్పనేసరికి మీదున నువ్వు మాట్లాడకు, ఒరే డబ్బుంచు అని చెప్పి వెంటనే ఇంకా ఒక 10,000 కట్ట తీస్తాడు. మళ్ళీ ఇంకొక 10,000 కట్ట తీసి ఒక క్రెడిట్ కార్డును కూడా తీసి నువ్వు సంపాదించాక నీకు ఏదైనా వచ్చాక అప్పుడు అమౌంట్ రిటర్న్ ఇద్దువు కానీ ఓకేనా, రిటర్న్ కూడా నేను అడగను అని చెప్పి క్రెడిట్ కార్డు ఒకటి ఇస్తాడు. అమౌంట్ ఒక 20,000 రూపీస్ ఇచ్చి ఎక్కడైనా ఒక ఇల్లు తీసుకోండి, ఇలాంటి చోట ఏముంటారు అని చెప్పాను. కానీ ఆ సరే అనేసరికి సరేరా నేను అమెరికా వెళ్ళిపోతున్నాము, అక్కడ మమ్మీ డాడీ బిజీ పర్సన్స్ కదా, వెళ్తున్నాను, ఎప్పుడైనా ఇండియా వస్తే ఖచ్చితంగా నేను మీట్ అవుతాను, లేదా నీకు అమెరికా వచ్చేసే ఉద్దేశం ఉంటే మీ ఇద్దరూ అమెరికా రావడానికి అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, నువ్వొక్క ఫోన్ చేయి చాలు అని చెప్పనేసరికి ఖచ్చితంగా ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా ఫోన్ చేస్తానురా అనగానే అన్నీ ఆలోచించుకో మిథున, నువ్వు చదువుకున్నావు, దేవా కూడా చదువుకున్నాడు, వచ్చేసేయండి అక్కడికి, ఎలాంటి ఇబ్బంది ఉండదు, మంచిగా బ్రతకొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, ఈ ప్రాబ్లమ్స్ టెన్షన్లు ఏమీ ఉండవు అని చెప్పాను. కానీ ఆలోచిస్తానులే రిషి అని చెప్పి మిథున చెప్తుంది. సరేరా వెళ్ళొస్తానురా మచ్చా అని చెప్పి బాయ్ వెళ్ళొస్తాను అని అందరికీ బాయ్ చెప్పి రిషి ఇలా వెళ్తాడు. రిషి వెళ్ళేసరికి ఆ డబ్బులు వద్దు అని చెప్తున్నా ఇచ్చాడు అనగానే, రిషి చాలా మంచివాడు దేవా అని చెప్పాను. కానీ అవును, వాడికి నేనంటే చాలా ఇష్టం, మాకు మనకి కష్టాలు ఉన్నాయని వాడు తెలుసుకుని డబ్బులు ఇచ్చేసి వెళ్ళాడు అని చెప్పనేసరికి, అవసరానికి పనికొస్తుందిలే మచ్చా, ఇప్పుడు ఏ ఇల్లైనా కావాలి అంటే అడ్వాన్స్ ఇవ్వాలి కదా, నీ దగ్గర ఇప్పుడు అమౌంట్ ఏమీ లేనప్పుడు ఇది బాగా దేవుడే నీకు పంపించాడు అనుకో, ఉంచు మచ్చా అని చెప్పనేసరికి ఇంకా ఆ డబ్బులు కాస్త లోపల ఒక కవర్ ఉంటే కవర్లో వేసి ఇలా బయటకు వస్తూ మిథునతో మాట్లాడుతుండగానే దేవా అంటూ గట్టిగా పిలుస్తుంది భాను. పిలిచేసరికి బయటికి వస్తాడు. వచ్చేసరికి ఎలా వచ్చావే అనగానే, ఏంటి నన్ను పెళ్లి పీటల మీద నిర్దాక్షిణంగా వదిలేసి వచ్చి ఈ మిథునతో సంతోషంగా ఉందామనుకున్నావా? నీ మీద ఎన్ని ఆశలు పెంచుకున్నానురా, నీ మీద ఎంతో హోప్స్ పెట్టుకున్నాను, నీతో ఎన్నో కలలు కన్నాను, నువ్వు నా భర్త అయిపోతున్నావని నేను 13 సంవత్సరాల నుంచి నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను, నా ప్రేమ గెలుస్తుందని ఎంతో సంబరపడిపోయాను కదరా. కానీ నా ఆశలన్నీ అడియాసలు చేసి నన్ను ఎంత దారుణంగా మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదురా, నాకు ఎంత అన్యాయం చేస్తావని అస్సలు అనుకోలేదు అంటూ ఎంతగానో బాధపడుతుంది ఇంకా భాను అయితే. నీకు నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, నా బాధ నువ్వెక్కడ అర్థం చేసుకున్నావు? అప్పుడు కూడా మిథున మీద కోపంతో నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను. ఆ తర్వాత మీ అమ్మతో కలిసి ఇంటికి వచ్చినప్పుడు వివరించి చెప్పాను. నువ్వే దాన్ని పెద్దది చేసుకుని నువ్వే చనిపోతానంటూ పెద్ద రాద్ధాంతం చేసి మా నాన్న మాట ఇచ్చేటట్టుగా చేసుకున్నావు. నేనంటే ఇష్టమేనా అని ఎప్పుడైనా ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా అడిగావా? ఎంతసేపు నేను నీకు కావాలి కావాలి అనుకున్నావే తప్ప నా మనసులో నువ్వు ఉన్నావో లేదో అనేది నువ్వు చూసుకున్నావా అని చెప్పనేసరికి, నేను నిన్ను ప్రేమించినప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తావు అనుకున్నానురా, ఈ మిథునను వెళ్ళగొట్టేసరికి నన్ను పెళ్లి చేసుకోవడానికే వెళ్ళగొట్టావు అని అనుకున్నాను. ఇంకా మిథునని ఇష్టపడుతూ తననే నీ మనసులో పెట్టుకున్నావని అనుకోలేదు అనగానే, మిథునని ఇంట్లోంచి బయటికి పంపించేసరికి మిథునంటే నాకు ప్రాణం, కానీ వాళ్ళ నాన్నకిచ్చిన మాట కోసం నేను నా మనసు చంపుకుని నా ప్రేమను నాలోనే దాచుకుని మిథునని ఇంటి నుంచి పంపించాను. అప్పటికి మిథున వెళ్ళడం నాకు ఇష్టం లేదు, అయినా సరే మనసొప్పక మిథునను బయటికి పంపించాను. మరి నువ్వేమో నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు? నీ అంతట నువ్వు మీరు మాట్లాడేసుకుని పెళ్లి పందిర్లో ఊరేసుకుంటాము అది ఇదని నువ్వు మీ అమ్మ బెదిరించారే తప్ప నేను మాత్రం ఏం చేశాను? నేను ఎంత చెప్తున్నా నా మాట ఎక్కడ విన్నావు? ప్రతి ఒక్కటి నీకు నచ్చినట్టు చేసుకుంటూ పోయావు. నా అభిప్రాయంతో ఎవరికీ పని లేకుండా పోయింది. అందుకే చివరికి నా మనసు చంపుకోవడం నాకు ఇష్టం లేక నా మనసు ఎవరినైతే కోరుకుందో వాళ్ళనే నేను పెళ్లి చేసుకోవాలని సిద్ధపడ్డాను. అందుకే మిథునను నేను పెళ్లి చేసుకోవడానికి నా మనసు నన్ను ధైర్యం చెప్పి, ఇప్పుడు గనక మిథున నీకు దూరం అయితే ఇంకెప్పటికీ మిథున నీకు దగ్గర కాదు అని నా మనసు నన్ను హెచ్చరించింది కాబట్టే మిథునని నేను చేసుకుని నా మిథునాన్ని తెచ్చుకున్నాను అనగానే, ఓహో మిథున నీ దగ్గరికి వచ్చేసింది, మిథున నువ్వు ఇంకా సొంతం అయిపోయినట్టే, మిథున నువ్వు దగ్గర అయిపోయినట్టే, ఇంకా మీ ఇద్దరికి ఎలాంటి అడ్డు అదుపు లేదు కాబట్టి మీ ఇద్దరు కొత్త జీవితాన్ని మొదలు పెడదామా అని సంబరపడిపోతున్నావేమో. నాకు దక్కని నిన్ను మిథునకు ఎలా దక్కనిస్తాననుకుంటున్నావు? నిన్ను మిథునను ఎలా సుఖంగా ఉండనిస్తాననుకున్నావు? 13 సంవత్సరాల సంధి నీ మీదే మనసు పెట్టుకుని నిన్నే పెళ్లి చేసుకోవాలని ఎన్నో ఆశలు పెంచుకున్న నన్ను అడియాసలు చేసి నువ్వు సంతోషంగా ఉంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా? ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను మిథునను ఒక్కటి కానివ్వను, మీరిద్దరూ సంతోషంగా ఉండనివ్వను, మీ ఇద్దరికీ ఎప్పటికీ దగ్గర కానివ్వను అంటూ మాట్లాడేసరికి మిథున నా భార్య, నా భార్యని నా నుంచి దూరం చేయడం ఎవ్వరి వల్ల కాదు. మా ఇద్దరి పెళ్ళి ఆ శివపార్వతుల సన్నిధిలో వాళ్ళ ఆశీస్సులతో జరిగింది. మా ఇద్దరికి వేరు వేరు పెళ్ళిళ్ళు అరేంజ్మెంట్లు చేసినా మిథున నేను కలవాలి కాబట్టే అటు మిథున మనసు మారింది, నా మనసు మారింది, ఇద్దరం ఒకటయ్యాము. మా ఇద్దరిని వేరు చేయడం నీ వల్ల కాదు కదా, ఎవ్వరి వల్ల కాదు. నువ్వు నాకు వార్నింగ్ ఇస్తున్నావా? మిథున నేను ఎప్పటికీ దూరం కాము. మా ఇద్దరిని వేరు చేసే మనుషులెవ్వరూ ఈ భూమి మీద పుట్టలేదు. ఆ భగవంతుడే మాకు అండగా ఉన్నాడు. నువ్వెక్కడ మానవ మాత్రాలివి, నువ్వు మమ్మల్ని ఏం చేస్తావే? పోయక నుంచి. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం నా గురించి నీకు బాగా తెలుసు కదా, నా నుంచి మిథునను వేరు చేయలేరు అంటూ ఇంకా దేవా గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి వదిలిపెట్టనురా, నిన్ను వదిలిపెట్టను అంటూ భాను కాస్త చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా దేవా మిథున లోపలికి వచ్చేస్తారు. అన్నా, భాను ఆవేశం చూస్తుంటే ఏదో చేసేటట్టే ఉందన్నా. ఆ రిషి అన్న చెప్పినట్టుగా మీరు ఇక్కడ ఉండకండి అన్నా, రిషి అన్నకి ఫోన్ చేసి మీరు కూడా అమెరికా వెళ్ళిపోండి అన్నా అని చెప్పనేసరికి, ఎవరికో భయపడి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా చోటు అని చెప్పనేసరికి, అది కాదు వదిన, ఇన్ని రోజుల నుంచి మీ ఇద్దరు ఎన్నో కష్టాలు అనుభవించారు, ఒకరినొకరు అర్థం చేసుకుని ఇప్పుడే కదా ఒకటవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. మరి అలాంటి తప్పుడు ఇక్కడ ఉండడం అంత మంచిది కాదన్నా. భాను చూసావా ఎంత ఆవేశంగా మాట్లాడిందో అనగానే, ఎవరొస్తారా, నన్ను మిథునను వేరు చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? మేమిద్దరం కలిసి ఉండాలి అనుకుంటే మమ్మల్ని ఎవరూ వేరు చేయలేరు. ఎప్పటికీ మిథునను నన్ను వేరు చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు, ఉండరు కూడా అంటూ ఇంకా దేవా మాట్లాడేసరికి ఏంటన్నా ఏంటా ధైర్యం అనగానే నా వెనక మిథున ఉందనే ధైర్యం. మిథున నాతో ఉంటే నేను ఏం చేయడానికైనా వెనకాడను. నా ధైర్యమే మిథున. మిథునను నా నుంచి ఎవరూ వేరు చేయలేరు. నా నుంచి మిథునను ఎవరూ దూరం చేయలేరు. మిథున నాది, నాకు మాత్రమే సొంతం. నన్ను మిథునను ఎవరు వేరు చేయలేరు. ఇలాంటి భానులు ఎంతమంది వచ్చినా మిథున నేను ఎప్పటికీ కలిసే ఉంటాము అని చెప్పాను. కానీ సరే మిథున నువ్వు ఇక్కడే ఉండు, నేను చిన్న వెళ్ళి ఎక్కడైనా ఇల్లు ఉందేమో చూసొస్తాము అనగానే నేను వస్తాను దేవా అని చెప్పనేసరికి ఎందుకు వదినా నువ్వు ఇక్కడే ఉండు, నేను అన్న వెళ్ళి చూసొస్తాం కదా, ఆ తర్వాత నిన్ను తీసుకువెళ్తాం కదా అని చెప్పాను. కానీ బాబాయ్ నువ్వు ఇక్కడే ఉండి మిథునను చూసుకో బాబాయ్, మిథునను మాత్రం ఒంటరిగా వదిలిపెట్టద్దు బాబాయ్ అని చెప్పాను. కానీ సరే నువ్వు వెళ్ళు దేవా, నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా మిథున అమ్మ మిథున నువ్వు లోపల కూర్చో అని చెప్పి లోపలికి పంపించి, అంటే లోపల చిన్న గదిలా ఉంటుంది, ఆ గదిలోకి పంపించి, అంటే ఎప్పుడైనా దేవా పడుకుంటే అక్కడే పడుకుంటాడు, గదిలోకి పంపించి బయట బాబాయ్ అయితే వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మిథున దేవాలు ఇల్లు కోసం వెతుకుతూ ఉంటారు. ఇంకా ఇంటి దగ్గర హరివర్ధన్ అయితే ఎంతగానో బాధపడతాడు. తన కూతురికి మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకున్న హరివర్ధన్కి కూతురు అలాగే గుండెల మీద తన్ని దేవాతో వెళ్ళిపోవడం తట్టుకోలేకపోతాడు. తన్ను తాను షూట్ చేసుకోవాలని షూట్ చేసుకోవడానికి కూడా సిద్ధపడిపోయేసరికి ఏంటి మామయ్య ఏంటి పిచ్చి పని, మిథున చాలా సంతోషంగా ఉందన్నయ్య, ఓ మామయ్య మిథునకు ఆస్తి అంతస్తు కాదు దేవా కావాలి, దేవాతో ఉంటే మిథున సంతోషంగా ఉంటుంది. తన ముఖంలో నేను పక్కనున్నప్పుడు కలిగే సంతోషం కంటే దేవా పక్కనున్నప్పుడే మిథున ముఖంలో సంతోషం నాకు కనిపించింది. అంత సంతోషం మిథునకు చూశాను. మరి అలాంటిది మిథున నుంచి దేవాని వేరు చేయడం కరెక్ట్ కాదు మామయ్య. మిథున దేవాలు ఒకరి కోసం ఒకరు పుట్టారు. వాళ్ళిద్దరి పెళ్ళి శివపార్వతుల సన్నిధిలో జరిగింది. వాళ్ళిద్దరూ ఆ దేవుడు కలయికతోటే, దేవుడు వల్లే కలయిక జరిగింది. వాళ్ళిద్దరినీ విడదీయడం మంచిది కాదు మామయ్య. నువ్వే మనసు మార్చుకుని దేవా మిథునను హక్కును చేర్చుకుంటే బాగుంటుంది. అంతే తప్ప నువ్వు తొందరపడి ఇలాంటి పనులు చేస్తే ఇంట్లో వాళ్ళంతా బాధపడతారు అంటూ, సరే మామయ్య నేను వెళ్ళొస్తాను, అమ్మా నాన్న కూడా ఆలస్యం అయిపోతుందంట అని చెప్పి అక్కడి నుంచి రిషి వెళ్ళిపోతాడు. మరి దేవా మిథున కొత్త కాపురం ఎలా మొదలెడతారు? భాను వార్నింగ్ ఇచ్చింది కాబట్టి భాను వార్నింగ్కి దేవా భయపడతాడా? మరి సత్యమూర్తి దేవా మిథున మీద కోపం తగ్గించుకుంటాడా? దేవా మిథునకు ఎవరు సపోర్ట్ ఇస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో